ఒక మంచి మాట మనిషి విజయానికి దారితీస్తుంది, నలుగురిలో మంచి పేరును సంపాదించి పెడుతుంది, గుండె ధైర్యంగా బతకేలా చేస్తుంది. అదేంటో మీకు చెప్పబోతున్నా. ఒక ఇద్దరు రాజకుమారులు, అజేయుడు విజేయుడు అనే ఇద్దరు రాజకుమారులు ఒక గురువుగారి దగ్గర విద్యాభ్యాసాన్ని నేర్చుకోవడానికి వెళ్ళారు. కొంతకాలానికి వారిద్దరూ అజేయుడు విజేయుడు అనే ఇద్దరి విద్యాభ్యాసం పూర్తి జరిగిన తర్వాత ఆ గురువుగారు మీ విద్యాభ్యాసం పూర్తయింది, మీరు వెళ్ళొచ్చు అనే విషయాన్ని చెప్పడంతో ఇద్దరు సంతోషపడ్డారు. కానీ మీ ఇద్దరికి ఒక పరీక్ష పెడుతున్నా, ఆ పరీక్షలో ఎవరు నెగ్గుతారో వారికి కాస్త ధనాన్ని, మంచి పుస్తకాలను ఇస్తానని ఆ గురువుగారు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఇద్దరు కూడా పోటీపడి చదివారు. పోటీపడి మేము తీసుకొచ్చి ఇస్తాం అంటే ఎవరు ముందుగా తీసుకొచ్చి ఇస్తారో వారే విజేతగా ప్రకటిస్తానని గురువుగారు చెప్పారు. అప్పుడు సరే అన్న తర్వాత ఒక దట్టమైన అడవి ప్రాంతంలో గిరిజన ప్రజలు మనుషుల వేటాడుతూ, జంతువులను వేటాడుతూ వాళ్ళ జీవనోపాధిని బతికించే దట్టమైన గుహలలో ఒక బంగారు నిధి ఉంది. దానిని ఎవరు ముందుగా తీసుకొస్తారో వారినే నేను విజేతగా ప్రకటిస్తానని ఆ గురువుగారు చెప్పడం జరిగింది. దానికి ఇద్దరు, అజేయుడు అనే రాజు, విజేయుడు అనే రాజు అంగీకరించి మేము తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత అనుమతిచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత ఇద్దరు రాజులు అజేయుడు విజయుడు అడవి ప్రాంతంలో చాలా పోటీ పడుతూ పరిగెత్తుతున్నారు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ. అదే సమయంలో ఒక వ్యక్తి చాలా గాయాలతో రక్తపు బట్టల మధ్యలో ఏడుస్తూ ఇబ్బంది పడుతూ వీరిద్దరికి ఎదురుపడ్డాడు. అప్పుడు విజయుడనే రాజు ఇతనితో మాట్లాడినా, ఇతనితో మనం కాస్త సమయాన్ని వేస్ట్ చేసినా నేను ఆ నిధిని తొందరగా తీసుకురాను అనే ఆలోచనతో తను ముందుకు వెళ్ళిపోయాడు. విజయుడు తన దగ్గర ఆగి తన దగ్గర తీసుకొని తన రక్తపు మరకలతో ఉన్న ఆ బట్టలను తీసి తర్వాత గాయాలకు తాత్కాలిక చికిత్స చేసి మంచినీటిని తాగిపించి తను కాసేపు కుదుటపడి తనకు తాను వెళ్ళిపోయేంతవరకు ఈ గాయాలైన వ్యక్తి దగ్గర కాసేపు ఉండి తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిధి వేటకు బయలుదేరాడు. బయలుదేరుతూ ఉంటే ముందుగా వెళ్ళిన అజేయుడు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గిరిజనుల బందీలో బందీగా కనిపించారు. అప్పుడు ఈ విజయుడు ఏం చేశాడంటే వారి దగ్గరికి వెళ్ళి ప్రేమతో మాట్లాడి తన సోదరుని విడిపించాడు. విడిపించిన తర్వాత అదే గిరిజనులు ఆ భయంకరమైన గుహలోకి అజేయుడిని తీసుకెళ్ళి మంచిగా మాట్లాడి ఆ నిధిని పట్టుకొని తన చేతికిచ్చి ఆ దట్టమైన భయంకరమైన ఈ గిరిజనుల వేటకు సంబంధించిన ఆ మార్గాన్ని కంప్లీట్గా దాటేంతవరకు వీళ్ళు తోడుగా వచ్చి పంపించడం జరిగింది. తర్వాత చివరకు గురువుగారి దగ్గరికి ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడు ఈ రాజుగారు విజయం సాధించారు. కానీ అజేయునికి ఇప్పటికీ కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా జరిగింది? నేను ముందుగా వచ్చాను, వారి దగ్గరికి నుంచి వెళ్ళి నిధిని తీసుకునే దగ్గరికి వెళ్ళి నేను అక్కడ బందీగా అయిపోయాను. మరి ఈ రాజుగారు వాళ్ళు ప్రేమతో నన్ను విడిపించడమే కాకుండా ఆ నిధిని కూడా తన చేతిలో పెట్టారు. అసలు ఏం జరిగిందని ఈ రాజుగారిని అడిగితే ఆ గాయాలు రక్తం మడకలతో ఉన్న వ్యక్తి చెప్పిన విషయాన్ని ఈ రాజుగారికి చెప్పారు. మీకంటే ముందుగా నేను కూడా అదే ప్రయత్నాలు చేసినప్పుడు నన్ను గాయాలు చేసి నన్ను కొట్టితే నేను తప్పించుకొని వచ్చాను. వారి ప్రేమ మంచి మనసుతో నిజాన్ని నిర్భయంగా చెప్పి ఇది చేస్తే వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారు. మీరు వెళ్ళి వాళ్ళతో ఇలాంటి ప్రేమగా మాట్లాడి అన్యోన్యంగా ఉంటే ఆ నిధి మీ సొంతం అవుతుందనే ఒక మంచి మాటని రాజుగారికి చెప్తే దానినే అనుసరించి వారి ముందు అలా ప్రవర్తించడం ద్వారా ఆ నిధి తన సొంతమైంది. తర్వాత తను గెలవగలిగాడు. అంటే ఒక వ్యక్తి ఒక కుటుంబాన్ని నష్టపరిచేలాగా తప్పుడు సమాచారాన్ని ఇచ్చి తప్పుడు నిర్ణయాలకు తీసుకునేలా మనం ప్రోత్సహించకూడదు. నువ్వు ఆర్థిక సహాయం చేయకపోయినా, నీ సమయాన్ని వాళ్ళ కేటాయించకపోయినా చెడును మాత్రం వారి మనసులో నింపే ప్రయత్నం చేయకండి. దీని ద్వారా మంచి ఎప్పటికీ విజయమే, మంచికి ఎప్పుడు తలంచి ఉంటుంది చెడు అనే పదాలు. కాబట్టి విజయానికి మంచి మార్గంలో నడవండి, మంచి చేసే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా రోడ్డు పైన యాక్సిడెంట్ అయి పడుతున్నా ఎంత బిజీ ఉన్నా ఒక్క నిమిషం ఆగి వాళ్ళకు మంచినీరు, వాళ్ళ యోగక్షేమాలు, వాళ్ళ బంధువులకు ఫోన్ చేసే ప్రయత్నం చేసినా, ఎవరైనా ఆకలితో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఏదో కాస్త మనకు తోచింది పెట్టినా, ఇలాంటి మంచి పనుల ద్వారా మనసుకు ప్రశాంతత దొరుకుతుంది.